Hi friends, welcome back to my channel. నేను మీ రాధ. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు మన వీడియోలో నేను మీకు ఏం షేర్ చేస్తున్నానంటే ఒక మంచి hairgrowth ప్యాక్ని నేను మీకు షేర్ చేస్తున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకుని ఎలా యూజ్ చేయాలనేది నేను క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు మాత్రం అసలు వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వాచ్ చేయండి ఫ్రెండ్స్ వీడియోని. అలాగే ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ రెమెడీని మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. మీకు వన్ మంత్లోనే రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. అంటే మీ జుట్టు పెరగడం అనేది మీరే చూస్తారు. అలాగే రెండు వారాల్లో మీ హెయిర్ ఫాల్ అంటే ఎంత జుట్టు ఊడిపోతున్నా కూడా, అంటే మీకు ఎలాంటి hairproblems ఉన్నా కూడా అన్నీ తగ్గిపోయి రెండు వారాల్లో మీకు జుట్టు ఊడిపోవడం అనేది ఆగిపోతుంది. ఎందుకు ఇందు ఇంత ఖచ్చితంగా నేను చెప్తున్నానంటే ఈ రెమెడీని నేను యూజ్ చేశాను, నాకు రిజల్ట్ కనిపించిందండి. మీరు ఎన్నో రెమెడీస్ యూజ్ చేసి అలసిపోయి ఉంటారు, కానీ ఈ రెమెడీని మాత్రం తప్పకుండా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు దీనికోసం ఏమేమి కావాలనే నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం మెయిన్గా ఇక్కడ నేను తీసుకుంటున్నవి ఏంటి అంటే మెంతులు అండి. ఈ మెంతులతో మనకి హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది, అలాగే ఎక్కువగా జుట్టు పెరుగుతుంది అనేది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అందుకనే నేనైతే ఇక్కడ మెయిన్గా తీసుకుంటున్నవి ఏంటి అంటే మెంతులు అండి. ఈ మెంతుల్లో ఉండే యాంటీ ఫంగల్ లక్షణాలు అనేవి జుట్టు పెరిగేలా చేస్తాయి. అలాగే దీంట్లో ఉండే అమైనో యాసిడ్స్ అనేవి జుట్టును ఆరోగ్యంగా, ఒత్తుగా, బలంగా పెరగడానికి ఇవి చాలా వరకు హెల్ప్ చేస్తాయి. అందుకని నేను ఇక్కడ మెంతుల్ని తీసుకున్నానండి. తీసుకొని దీన్ని ఇలాగ పౌడర్ లాగా చేసుకున్నాను మిక్సీ జార్లో వేసుకొని. ఇలా చేసుకున్న పౌడర్ని ఒక బౌల్ తీసుకొని దీంట్లో వేసుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ నేను అవిసె గింజలు అంటే ఫ్లాక్స్ సీడ్స్ని కూడా ఈ రెమెడీలో నేను యూజ్ చేస్తున్నానండి. ఎందుకు అని మీరు మళ్ళీ అడుగుతారు, ఈ ఫ్లాక్స్ సీడ్స్ని ఎందుకు వేశారు అని. దీంట్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మన హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి మనకి ఎక్కువగా స్కాల్ప్ ఇన్ఫెక్షన్స్ అంటే డాండ్రఫ్ లాంటివి ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా చేస్తాయి. కాబట్టి నేనైతే ఇక్కడ ఫ్లాక్స్ సీడ్స్ని కూడా దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒక వన్ గ్లాస్ వాటర్ని దీంట్లో యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ దీంట్లో మనం వేసుకోవాల్సినవి ఇంకొకవి కూడా ఉన్నాయండి. అవి ఏంటి అంటే కరివేపాకు. ఈ కరివేపాకు అనేది మన జుట్టుని నల్లగా, ఒత్తుగా, బలంగా పెరగడానికి చేస్తాయని మీ అందరికీ తెలిసిందే కాబట్టి నేనైతే ఇక్కడ ఈ రెమెడీలో కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టేసేయాలండి. పెట్టేసి దీంట్లో కరివేపాకును యాడ్ చేసేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో దీన్ని ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం బాయిల్ చేసేసుకోవాలి. మీరు ఎప్పుడు కూడా ఏ రెమెడీ ప్రిపేర్ చేసుకున్నా లో ఫ్లేమ్లోనే చేసుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్ పెట్టినట్టయితే అది మొత్తంగా మాడిపోతుంది. కాబట్టి ఇలాగ లో ఫ్లేమ్లోనే మీరు ప్రిపేర్ చేసుకోండి. ఇలాగ చేసుకున్నప్పుడు మనకి ఇందులో మనం ఏంటి అంటే ఫ్లాక్స్ సీడ్స్ని యాడ్ చేసాం, అలాగే మెంతుల్ని యాడ్ చేసాం కాబట్టి ఇది ఒక జెల్ లాగా మనకి ఫామ్ అయిపోతుందండి. ఇది మనకి బాయిల్ అవుతున్న కొద్దీ మనకి జెల్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మీరు ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసినట్టయితే మీకు జెల్ అనేది వచ్చేస్తుంది. నిజంగా చెప్తున్నాను, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇది చాలా వరకు వర్క్ అవుతుంది. మీరు ఎలాంటి డౌట్ అనేది పెట్టుకోకండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ ఉండవు. ఎందుకంటే చాలా మంచి బెస్ట్ రిజల్ట్ కోసం ఈ రెమెడీని మీరు ట్రై చేయాల్సిందే అండి.
ఇప్పుడు మనకి ఇది మొత్తంగా బాయిల్ అయిపోయింది చూసారా అండి. ఒక టెన్ మినిట్స్లో ఇలాగ మొత్తంగా మనకి జెల్ అనేది రిలీజ్ అయిపోయింది. ఎందుకంటే మనం ఫ్లాక్స్ సీడ్స్ అనేవి యాడ్ చేసాం కాబట్టి జెల్ అనేది తొందరగానే ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసేసి దీన్ని కొద్దిగా గోరువెచ్చగా మనం చేసుకోవాలండి. మరీ ఎక్కువగా చల్లారనివ్వద్దు, ఎందుకంటే దీంట్లోండి మనం జెల్ తీసుకోవాలి కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడే మీరు ఇలాంటి స్ట్రైనర్ ఉంటుంది కదండి, అలాంటి దాంట్లో వేసుకున్నట్టయితే ఈజీగా వచ్చేస్తుంది జెల్ అనేది. మీరు క్లాత్ పైన కూడా స్ట్రెయిన్ చేసుకోవచ్చు, కానీ ఈ ఇలాంటి స్ట్రైనర్లో వేసుకున్నట్టయితే మీకు జెల్ అనేది తీయడం ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు నేనైతే ఇందులోండి జెల్ అనేది తీసుకున్నాను. చాలా మందికి తెలియదండి, తెలియని వాళ్ళ కోసం నేను ఇక్కడ చెప్తున్నాను. ఏంటి అంటే తెలియని వాళ్ళు, ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు ఏంటి అంటే ఇది కొద్దిగా గట్టి పడిపోయి జెల్ అనేది రావట్లేదు అనుకున్నప్పుడు చాలామంది కంగారు పడిపోతుంటారు, ఇది పాడైపోయింది ఇప్పుడు ఏం చేయాలి అని. అప్పుడు మీరు ఏం చేస్తారంటే మళ్ళీ కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచినట్టయితే మీకు జెల్ అనేది మళ్ళీ వచ్చేస్తుందండి. అప్పుడు మీరు ఈజీగా స్ట్రెయిన్ చేసేసుకోవచ్చు. మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మాకు ఏంటి ఇదంతా కూడా పాడైపోయింది, మాకు జెల్ అనేది రావట్లేదు అని అస్సలు మీరు అనుకోకండి. మళ్ళీ స్టవ్ పైన పెట్టేసి కొద్దిగా వాటర్ వేసుకుంటే మీకు మళ్ళీ జెల్ అనేది మీకు ఇలాగా వచ్చేస్తుంది. మీరు స్ట్రెయిన్ చేసేసుకొని అది మీరు ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. అందుకని ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇలాంటి స్ట్రెయినర్లో వేసి స్ట్రెయిన్ చేసేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి ఈ జెల్ అనేది. ఇప్పుడు మనకి ఈ జెల్ అనేది రెడీ అయిపోయింది. నేనైతే చాలా ఎక్కువగానే ప్రిపేర్ చేసుకున్నాను. ఇది ఒక టూ వీక్స్కి సరిపడా నేను ప్రిపేర్ చేసుకున్నాను. మీరు కూడా ఇలాగ ఎక్కువగా కావాలనుకుంటే చేసేసుకోవచ్చు, లేదు అనుకుంటే అప్పటికప్పుడైనా మీరు ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది ప్రిపేర్ చేసుకొని మీరు ఒక బాక్స్లో ఇది అంటే ఒక బాటిల్ లాంటి దాంట్లో వేసేసుకొని మీరు దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలన్నా అప్పుడు తీసేసుకొని యూజ్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ జెల్ని ఒక ప్లాస్టిక్ బాటిల్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. టూ వీక్స్ వరకు ఉంటుంది కదా, నాకు ఎప్పుడు కావాలన్నా తీసేసుకొని నేను యూజ్ చేసుకుంటాను. ఇది హెయిర్ వాష్ చేసుకునే ఒక వన్ అవర్ ముందు మీరు మొత్తంగా తీసేసుకొని ఇది ఇలాగ మీరు హెయిర్కి మొత్తంగా రూట్స్కి తగిలేలాగా అప్లై చేసుకొని ఒక వన్ అవర్ ఉంచేసుకొని నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఏమీ అవసరం లేదు. మీరు shampoo పెట్టేసుకొని నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవచ్చు. ఇలాగ నేనైతే ఇలాగ ప్లాస్టిక్ బాటిల్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. మీరు కూడా ఇలాగ మీరు ఎక్కువ మొత్తంలో చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదండి. మళ్ళీ చాలామంది అడుగుతారు కాబట్టి నేను ముందే చెప్తున్నాను. మీరు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకుంటాము అని అనుకుంటే అలా కూడా చేసేసుకోవచ్చు. నేనైతే స్టోర్ చేసుకునే విధంగా ఈరోజు మన వీడియోలో నేను మీకు చూపించాను. ఇప్పుడు ఏంటంటే మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ జెల్ని పక్కన పెట్టేసుకొని నేను ఇక్కడ చెప్పినట్టుగా మీరు చేయండి. ఇక్కడ నేను అలోవెరా జెల్ని తీసుకుంటున్నాను. షాప్లో నుండి తీసుకొచ్చిన అలోవెరా జెల్ అయితే నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర normal natural aloe vera gel ఉన్నా కూడా పర్వాలేదండి, ప్లాంట్ నుండి తీసిందైతే ఇంకా మంచిది. కానీ నా నా దగ్గర ప్రజెంట్గా ఇదే ఉంది కాబట్టి ఇక్కడ నేను యూజ్ చేస్తున్నాను. ఇక్కడ నేను అలోవెరా జెల్ని ఒక వన్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే క్యాస్టర్ ఆయిల్ అంటే ఆముదం అండి. ఆముదాన్ని నేను ప్రతి ఒక్క రెమెడీలో యూజ్ చేస్తానండి. ఏ రెమెడీ నేను చేసుకున్నా తప్పకుండా క్యాస్టర్ ఆయిల్ అయితే యూజ్ చేస్తాను. మీకు అందరికీ కూడా తెలుసు కదా, ఈ క్యాస్టర్ ఆయిల్ అనేది మనకి తెల్ల జుట్టు అనేది తొందరగా రాకుండా మన హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి హెయిర్ గ్రోత్ని ఎక్కువగా చేస్తుంది. కాబట్టి నేను ప్రతి దాంట్లో క్యాస్టర్ ఆయిల్ని యాడ్ చేసుకుంటాను. దీన్ని కూడా ఒక వన్ స్పూన్ నేను ఇక్కడ దీంట్లో యాడ్ చేసుకుంటున్నానండి. మీరు ఒకవేళ క్యాస్టర్ ఆయిల్ మాకు పడదు, మా దగ్గర లేదు అనుకుంటే మీరు ఈ ప్లేస్లో ఆల్మండ్ ఆయిల్ కానీ లేదంటే మీ దగ్గర ఉన్న పారాషూట్ ఆయిల్ అయినా కూడా పర్వాలేదండి. ఏదో ఒకటి మీరు ఒక వన్ స్పూన్ అయితే దీంట్లో యాడ్ చేసుకోండి. చాలామంది అయితే నన్ను అడుగుతున్నారండి, నేనైతే ఏదైనా రెమెడీ చెప్పినప్పుడు మేమైతే వేరే ఆయిల్ యూజ్ చేస్తాము, అది దీంట్లో యాడ్ చేసుకోవచ్చా అని. మీరు ఏ ఆయిల్ యూజ్ చేసినా అదైతే మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే క్యాస్టర్ ఆయిల్ని యూజ్ చేస్తాను కాబట్టి నేనైతే దీంట్లో క్యాస్టర్ ఆయిల్ని యాడ్ చేశాను. ఇలాగ యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఇలాగ క్రీమ్ లాగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న మెంతులు అలాగే ఫ్లాక్సీడ్స్ జెల్ అనేది ఉంది కదండి, అది దీంట్లో మనం యాడ్ చేసేసుకోవాలి. మీ హెయిర్ లెంత్ని బట్టి, అంటే మీకు ఎక్కువగా హెయిర్ అనేది జుట్టు పెద్దగా ఉన్నట్టయితే మీరు కొద్దిగా ఎక్కువగా ప్రిపేర్ చేసుకోండి. జుట్టు అనేది చాలా తక్కువగా ఉన్నట్టయితే మీరు ఈ మీ లెంత్ని బట్టి, అంటే హెయిర్ లెంత్ని బట్టి మీరు ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. అప్పటికప్పుడు మీరు ఇలాగ ఇన్స్టెంట్గా ఈ రెమెడీని ప్రిపేర్ చేసేసుకొని మీరు యూజ్ చేయండి. మీకైతే బెస్ట్ రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. రెండు వారాలు అయితే వాడి చూడండి, మీకు హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు కంట్రోల్ అయిపోయి మీ హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువగా ఉండడం మీరే చూస్తారండి. ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నానంటే నాకు చాలా వరకు ఈ రెమెడీతో చాలా రిజల్ట్ అయితే కనిపించిందండి. ఎందుకంటే మెంతులతో చేసే రెమెడీ ఎప్పుడైనా కూడా చాలా వరకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. అందుకనే నేనైతే మీకు ఇక్కడ షేర్ చేశాను. చూడండి, ఇలా మొత్తం కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలాగ మనకి ఒక జెల్ లాగా, ఒక క్రీమ్ లాగా రెడీ అయిపోతుంది ఇది అనేది. ఇప్పుడు మనం దీన్ని హెయిర్కి అప్లై చేసేసుకోవడం అండి. హెయిర్ రూట్స్కి పట్టుకునేలాగా మెయిన్గా ఏంటంటే హెయిర్ రూట్స్ దగ్గర ఎక్కువగా అప్లై చేయండి. మీకు రూట్స్ దగ్గరే మనకి హెయిర్ అనేది ఎక్కువగా బలంగా పెరగాలి కాబట్టి ఇది హెయిర్ రూట్స్కి అప్లై చేసి వన్ అవర్ ఉంచేసుకొని హెయిర్ వాష్ చేసేసుకోండి. నాకైతే ఇది మిగిలిపోయిన దాన్ని నేను ఇప్పుడు ఇది బాటిల్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా ఇది మనం ఇలా మొత్తం కూడా రెడీ చేసుకున్నాం కదా, ఇది హెయిర్ రూట్స్కి పట్టుకునేలాగా ఎక్కువగా అప్లై చేసి హెయిర్ వాష్ చేసుకోండి. shampoo తో చేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. ఇలాగ మీరు వారంలో రెండు సార్లు అయితే తప్పకుండా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. మీకు రిజల్ట్ కనిపించిన తర్వాత మీరు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎంతవరకు మీకు యూజ్ అయిందనేది నేను కూడా తెలుసుకుంటాను కాబట్టి కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చాలా వరకు మన వీడియోస్కి చాలా పాజిటివ్గానే రెస్పాండ్ అవుతున్నారు. చాలామంది మంచి మంచి కామెంట్స్ అయితే ఇస్తున్నారండి. నిజంగా చాలా వరకు thanks అండి మీ అందరికీ. ఎందుకంటే యూజ్ చేసిన తర్వాత మీకు రిజల్ట్ కనిపించాక నేను చెప్పాను కదా మీకు కామెంట్లో చెప్పండి అని, చాలామంది యూజ్ చేస్తున్నారు. అందరు కూడా చాలా వరకు మంచి రిజల్ట్ అయితే కనిపిస్తున్నాయండి మన రెమెడీస్. అందుకనే చాలా వరకు మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి.
ఈ రోజు నేను షేర్ చేసిన ఈ రెమెడీని కూడా మీరు తప్పకుండా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. నిజంగా చాలా వరకు ఇది కూడా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీకైతే బెస్ట్ రిజల్ట్ని చూపిస్తుంది. ఇంకా ఇంతే అండి, ఈరోజు వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ ఈ రోజు వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.